హలో హాయ్ అండి, శుభోదయం నా ఫ్యామిలీ అందరికీ. అందరు ఎలా ఉన్నారండో? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మొన్న నేను బంతి చెట్లు చూపించినప్పుడు విత్తనాలు చేయండి సిస్టర్, బియ్యపు బంతి అంటాం మేము, మీరేమంటారని కామెంట్ చేయమని అడిగితే నూక బంతి, బియ్యపు బంతి, తెల్ల బంతి చాలా రకాలు చెప్పారు. ఓ ఏరియాని బట్టి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా అయితే పిలుస్తారు. కానీ విత్తనాలు చేయమని ప్రతి ఒక్కళ్ళు అడిగారు. అందుకే నేనైతే అందరికీ ఫ్రీగానే విత్తనాలు పంపిస్తా. మన ఆయిల్ ఆర్డర్ పెట్టుకున్నప్పుడు చాలామందికి మొక్కలు విత్తనాలు వేస్తానే ఉన్నాను నేను, వాళ్ళకి కావాల్సినవి. ఇప్పుడైతే హార్వెస్ట్ చేస్తున్నా, ఎందుకంటే దేవుడి దగ్గర పెట్టేసి మొత్తం విత్తనాలకైతే చేస్తాం మన వాళ్ళకి పంపించడానికి. బాగా ఇచ్చిపోయినాయి, రెడీ అయిపోయినాయి. మళ్ళీ ఏదో తుఫాన్ అంటున్నారు, వర్షాల వల్ల పాడైపోతాయి అని చెప్పి ఈరోజు అయితే కోసేస్తున్నా బంతిపూలు మొత్తం. ఎర్ర బంతి అండ్ ఎల్లో కలర్ బంతి, రెండు బంతులు కూడా నాకు కూడా చాలా ఇష్టం ఫ్రెండ్స్. నేను ఎందుకు బాగొడతా చెప్పండి, అసలుకే మొక్కలు పిచ్చి. విత్తనాలు నేను బాగొడతానా? సచ్చినా బాగొట్టను అసలు. దాస్తా, సేవ్ చేస్తా. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి ఫుల్గా నారు పోసి బంతి చెట్లు మాత్రం విపరీతంగా పెంచుతా. ఈ సంవత్సరం ఈ రెండు మొక్కలు దొరికాయి మనకి, మా ఇంటి పక్కన ఒక వదిన అయితే ఇచ్చింది. వాటిని బ్రతికిచ్చి పూలు పూపించిందాక తెప్పించాను అనమాట. ఇది చూసారు కదా సీతమ్మ వారి జడలు, ఇది కూడా ముద్దది, ఇది కూడా బాగొట్టను. ఒక సిస్టర్ అయితే విత్తనాలు అడిగారు, ఇప్పుడు అవి తీసి ఉన్నాయి విత్తనాలు పంపించారనమాట మన ఆయిల్లో కొంచెం ప్యాకెట్లో వేసి. సర్లేగానక్క ఇంత ఎర్లీగా ఏంటి కలకల్లాడుతున్నాం అంటారేమో, ఈరోజు పని అంతా అయిపోయింది నాది. ఎందుకంటే ఈరోజు ఆయిల్ ప్రిపేర్ చేయాలి. ఆయిల్ చేసే రోజు పొద్దున్నే పని చేయకపోతే బాగా జింతా తేస్తాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి. బై బై అందరికీ.